నీ అన్నరు నా బామ్మలు.
ఆ మూల రోడు తొవ్వల కాడ, మూల రోడు తొవ్వల కాడ, ముచ్చట పెట్టకురో మూల రోడు తొవ్వల కాడ,
ముచ్చట పెట్టకురా ములరోడు తవలకాడ,
ఆ మూల రోడు తొవ్వల కాడ, మూల రోడు తొవ్వల కాడ, ముచ్చట పెట్టకురో మూల రోడు తొవ్వల కాడ.
ముచ్చట పెట్టకురా ములరోడు తవలకాడ.
ఆ రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మళ్ళా చూస్తాడు రోజు కలిస్తే నాయి అయ్యా.
మళ్ళా దుత్తడురో రోజు కలిస్తే మాయ్య.
నీ అయ్యా నా మెనమామ, నీ అయ్యా నా మెనమామ, నాకే భయాలే. నీ అయ్యా నా మెనమామ,
నాకే భయమే నీ అయ్యా నా మేనమామ,
నీ అయ్యా నా మెనమామ, నీ అయ్యా నా మెనమామ, నాకే భయాలే. నీ అయ్యా నా మెనమామ.
నాకే భయమే నీ అయ్యా నా మేనమామ.
భార్య భర్తలు సంబరపడుకుంటా భవనాల వేడికి వస్తున్నారమ్మా.
అయితే ఈ భార్య భర్తలు బిడ్డ సంతాన ఫలం అనగా పోయి మరి ఒకేడు కాదు, 2 ఏళ్ళు కాదు, 3 ఏళ్ళు కాదు, 4 ఏళ్ళు కాదు, 7 సంవత్సరాలు అయితే గింజలు. మరి 7 సంవత్సరాలు అవుతుందట వీళ్ళు దేవతల పూజ పోయి భయపడేది. అయితే 7 సంవత్సరాలకు వాళ్ళకు సంతాన ఫలం దొరికింది. ఆ సంతాన ఫలం తీసుకొని వీళ్ళు మర్యత్తారు. మర్యత్త అంటే మరి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు నిరుపేద వాళ్ళు కాదు నాయో. ఈ శిరసాల రాజు ఉన్నప్పుడు మరి అనువుగా పంటలు వండేది. అనువుగా పంటలు వండితే మరి అటువంటి ఇవాళ పన్ను లేదు బిడ్డ అంటే సప్పుడే కూకునేది శిరసాల మారాదు. మరి అటువంటి శకుంతలు ఏవి 10 అన్నలకు 10 ఇచ్చేది, 5 అన్నలకు 5 ఇచ్చేది, కొంచెం అన్నలకు కొంచెం ఇచ్చేది, ఇరుసన్నలకు ఇరుసు ఇచ్చేది.
ఎత్తుకోరా బుజ్జి.
రాజు శిరసాల మహారాజు పేదోళ్లకు లగ్గం వేసేది కాదు. నా ఏమవుతుందండి పొలగాని భయపడ్డా? మీ అవే ఎత్తుకత్తుద్దా. మరి అటువంటి చూసినవా? మరి అయ్యో అటువంటి శకుంతలదేవి శిరసాల రాజు లేకపాయ, శకుంతలదేవి లేకపాయ కాదురా. అయ్యో వాళ్ళ కొడుకుల దగ్గరికి పోతే, వాళ్ళ కోడళ్ళ దగ్గరికి పోతే, మా అత్త లేదు, మా మామ లేదు, వాళ్ళది పెత్తనం, మాకేం మీ 5 పైసల బిల్లియం, మీరు ఉంటేనేమో ఉండవచ్చు, లేకుంటేనేమో లేదు, మా దగ్గర ఏం లేదు అన్నారు. చేతికి తిందామంటే చేతి నిండా భూమి లేదా, మళ్ళా కూలి పిలిచేటోడు లేకపాయే. రాజు శిరసాల రాజు లేని కాడికెళ్ళి మనకు పంటల పాలములు వంటలేవురా. అయ్యో మనకు అన్నం పెట్టే అరే దాతలు ఎవరయ్యా? ఓ అమ్మా, ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా వెళ్ళిపోదామని ఊళ్ళో ఉన్న సభలోకులు ఏ ఊరికన్నా వలస పోయి కట్టం వేసుకొని బతుకుదామని
రోజు తప్పులారు పక్క పిల్లి.
అన్న ఇది నీ పిల్లనారా?
ఇది నా పెళ్ళం.
నిన్న మొన్న కనబడకబాయే.
నిన్న మొన్న అవగారికి పోయింది.
చెన్నూరా?
చెన్నూరు చెన్నూరు.
చెన్నూరు కాడికెళ్ళి తీసుకొచ్చి రావు దీన్ని. నీ పెళ్ళం రాకుండా చెన్నూరు మొఖమైంది తీసుకొచ్చుకున్నావారా?
అవును, మహారాష్ట్ర మహారాష్ట్ర.
ఎన్ని పైసలు పెట్టి కొనుక్కొచ్చుకున్నావు వారి?
ఓ నన్నే కొనుక్కున్నది అది.
నిన్ను కొన్నదా?
దాన్ని
నీ దగ్గర ఏమున్నదిరా?
దాన్ని 6 లక్షలు పెట్టి ఎదిరించుకొని కట్టుకున్నాడు. దాన్ని 6 లక్షలు ఎకరం భూమి.
వీనికి పెళ్ళం చచ్చిపోతే వీడు నన్ను కొనుక్కొచ్చుకున్నాడు, మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చుకున్నాడు.
మారా అందరు పిల్లలు నచ్చిపోయిన వాళ్ళు, పిల్లలు ఏ భూమి తాగలేని వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు చూడు, గట్ల కొనుక్కొచ్చుకున్నాడు ఆయన.
మహారాష్ట్ర పోయి తీసుకొచ్చింటారు.
వారి గన్ని పైసలు పెట్టి ఏం కొనుక్కొచ్చుకున్నావు బిడ్డ? అది ఏమన్నా మనిషి వాళ్ళు ఉన్నదారా?
నాకేమైంది? ఆ మనుషులు నాకేం తక్కువ చెప్పు. ఎక్కువ ఉంటుందో తీసే, తక్కువ ఉంటుందో పెట్టి, నాకేం తక్కువ ఉన్నది చెప్పు.
ఏం తీసేసిరా నీకు అగ్గిదలుగా చెర్ర సీడు మార్కున్నట్టున్నది, నల్ల మార్కున్నట్టు.
నీ నోట్ల ఉత్సవాడు కావు.
పిచ్చిలేసిపోతాడు చిత్తకుర్రా పళ్ళు
అయితే మనిషి నలుపు,
నాయపడి పడతారు పాడకావు.
పాడు ఇంట్లో పిచ్చిలేదు వాడికి.
మనిషి నలుపు, మాట నులుపు, అంతేనంట.
మాట నులుపు మనది. ఇది గ్యారంటీ కలరు.
ఏం గ్యారంటీ కలర్ నీ కలర్ అగ్గిదలుగా?
గస్తాన్ని ఉడికాల్లో ముంచి తీసినా కానీ నేను కూరండి వేస్తే ఓ మొకాళ్ళ మీద మొకాళ్ళ మీద అంటే బోర్రు మొక్కలు అండి కూర అంతా తింటాడు కాదు వింత తెంప.
పోసేతేనే కొరికేస్తాడు.
ఎట్లా దొరసాని?
అందరూ కోసి వేస్తే నేను కొరికే ఎత్త తెలుసా.
అందుకే వాడు మోకాళ్ళ వీణ వండి తింటాడా నావా, నీ కూర పడవడనే అవా ఓ అవా. ఊళ్ళో ఉన్న ప్రజలు కులం ఎక్కువ కులం తక్కువ. అయ్యయ్యో భగవంత చేసుక తిన్నామంటే మనకు కష్టం, ఏదా చెప్పేటోళ్ళు లేకపోయింది, మనకు 10 రూపాయలు లేకపోయే. పేదోళ్ళు ఉంటే శిరశాల రాజు శకుంతలదేవి అయ్యా మాకు పెళ్లి చేసే అంత సోమత లేదంటే మరి మట్టని మంగళసూత్రం ఏంచి పేద పిల్లలకు పెళ్లి చేసేది. తూమడంటే తూమడిచ్చేది, ఇరుసంటే ఇరుసిచ్చేది, కుంచెడంటే కుంచెడిచ్చేది. అయ్యా బతకలేమంటే సాత్తపూర మిమ్ములు అనేది. రాజు వెనకాడికెళ్ళి మనకు 10 రూపాయలు ఇచ్చేటోళ్ళు లేరు, 5 రూపాయలు ఇచ్చేటోళ్ళు లేకపోయినే. రాజు అయిన కాడికెళ్ళి మనకు తోడు తొప్పులు ఆడబట్టే దక్షిణం దాకులు ఆడబట్టేనా. అమ్మ రామ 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 రామ. ఊళ్ళో ఉన్న ప్రజలైనా నెత్తి వీణ ముళ్ళలు ఎత్తుకున్నారు, సంకల్ల పిల్లలు ఎత్తుకున్నారే. ఓ అమ్మా, నెత్తి వీణ ముళ్ళలు ఎత్తుకున్నారు, సంకల్ల పిల్లలు ఎత్తుకున్నారాట. వెనకటి నానా ఐలోనిలైనా కోరలైనా ఎవడాలైనా అప్పుడు బస్సులు లేవాట, గిట్టనే నెత్తి వీణ ముళ్ళలు ఎత్తుకొని పోయేదాట. ఇక కాళ్ళు అడగతోటి పోయినట్టు ఒగలని గొగలు ఒగలని గొగలు ఒగలు చూసి ఒకలు శివల బారోల పోతాను. అందరాకం బయలు పొంగ శిరశాల రాజు శకుంతలు ఏది వాళ్ళ గడ్డ వస్తా ఉన్నారాట. మా ఊరు దేవుడు మళ్ళా మా ఊరి గత్తండని ఊరు బయటకు వచ్చేవారు చూసిన శిరశాల రాజు శకుంతల దేవి కనబడితే అయ్యో గిద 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 ఉరికి వచ్చనమ్మా, గిద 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 ఉరికి వచ్చనమ్మా, వాళ్ళు కూడా పట్టుకుందరమ్మా.
కళ్ళు పట్టుకున్నారమ్మా.
అష్టమ్మ ప్రజలు కోటమ్మ ప్రజలు కొమ్మలెక్కి చూడంగా
కొడుక ఏం కష్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది బిడ్డ నీకు?
అయ్యో ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళు కనబడ్డవయ్యా మా ఊరు దేవుని నువ్వు పోయి 7 సంవత్సరాలు ఆయన అని కళ్ళ వీనమని కలకల కలకల కన్నీరు తీయమంటేనే శిరసాల రాజు కళ్ళ చూసి బిడ్డ మీకు వచ్చిన కట్టమైంది, మీకు వచ్చిన బాధ ఏంది, నా కాళ్ళు ఇడిచిపెట్టు ఉన్నాడాట.
బిడ్డలారా, మీకు వచ్చిన కష్టం ఏంది, మీకు వచ్చిన బాధ ఏంది, నా కాళ్ళు ఎందుకు పట్టుకున్నారు?
అయ్యా
లేదు.
అయ్యా, నువ్వైన కాంచెర మన పట్నం లోపల 7 ఏళ్ళు ఎజ్జి 12 ఏళ్ళ కరువు వచ్చింది. ఆవుల పంచకం లాగలు లాగుతున్నాయి, లాగల పంచకం ఆవులు లాగుతున్నాయి. అయ్యా మాకు తినబో తిండే కట్టుకోని బట్టలేదు. అయ్యా నువ్వేం రాజా ఈ ఊళ్ళో ఉండవా అని పిల్లగాళ్ళని ఎత్తుకొని తండ్రి ఊళ్ళో మంది వేషం ఏ రాజ్యమని ఏ దేశం అని వెళ్ళిపోయి బతికిన వాళ్ళం కావాలా అని ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతానమ్మా. ఏ రాజ్యం అని వెళ్ళిపోయి బతుకుతాం తండ్రి.
ఆ ఊళ్ళో 10 గుంటలు ఉన్నోడు పెద్దాసాయి, మరి 5 గుంటలు ఉన్నోళ్ళు, 2 గుంటలు ఉన్నోళ్ళు, 8 గుంటలు ఉన్నోళ్ళు, 1 గుంట ఉన్నోళ్ళే కానీ ఎకురం ఉన్నోడే వల్లేడు.
లేరయ్యా.
అరే ఆ ఊరికి ఉండవలసిన భూమి దాగా 780 ఎకరాల భూమి మరి శిరశాల రాజులు 780 ఎకరాల భూమిలో ఈ ఊళ్ళోళ్ళందరూ కట్టం వేస్తే మరి శిరశాల రాజు ఊళ్ళో మందినంత రాలేదు కాదు నావా. రాజువైన కాడికి వెళ్ళి పంటలు వండగా పాయనమ్మా. ఓ అమ్మా, మీ కొడుకుల దగ్గరికి మీ కోడళ్ళ దగ్గరికి పోతే మాకు పని చెప్తలేరు, 10 రూపాయలు ఇస్తలేరు. అయ్యా నువ్వు ధర్మదాతవు, పుణ్యమూర్తివి, నువ్వేన కాడికి వెళ్ళి కష్టం వచ్చిందని కాళ్ళు పట్టుకున్నారు. బిడ్డ ఎందుకు అంటే మీరు ఏ ఊరికన్నా వలస పోయి బతుకుతామన్నారు. కానీ బిడ్డ 780 ఎకరాల భూమి నాకు ఎందుకురా, రేపు పొద్దుగాల కచ్చరి కాడికి రాని బిడ్డ మనిషికి 20 గుంటలు చొప్పున మీకు అందరికి పాలు పెడతానన్నాడమ్మా. పాలు పెడతానన్నాడమ్మా. భార్య భర్తలు ఉన్నోళ్ళకు ఎకరము, భర్త చచ్చిపోయి భార్య ఉంటే 20 గుంటలు, భార్య చచ్చిపోయి భర్త ఉంటే 20 గుంటలు. భార్య భర్తలుండి ఇద్దరు పిల్లలుంటే 2 ఎకరాల భూమి ఇస్తారా బిడ్డ? ఈ భూమి నాకెందుకు, ఈ జాగ నాకెందుకు బిడ్డ? మరి మీరందరూ పరాయ రాజ్యం పారిపోతే నేను రాళ్ళవాటి ప్రపంచం ఎత్తనా, రప్పలవాటి ప్రపంచం ఎత్తనా? ఇప్పటికప్పటికన్నారు బిడ్డ ప్రజలతోటే ప్రపంచం అన్నారు అయ్యా. అందరి వెనుకకు మర్రు అన్నడే రాజు మహదానకర్త, అన్నమాట తప్పటోడు కాదు, అబద్ధం ఆడేటోడు కాదు. రేపు పొద్దుగాల పోదాం రారా, మనం ఏ ఊరికి పోవద్దా అని ఊళ్ళో ప్రజలంతా వెనుకకు మరుతున్నాడు కాదు నా. ఎవరింటికి వాళ్ళు మరి వస్తాను. మరి ఆనాడు మరి అటువంటి శకుంతల ఏమి శరశాల మహారాజు మా కోడలు మా కొడుకులు ఇద్దరు కొడుకులకు బుద్ధి లేదా, ఇద్దరు కోడళ్ళకు బుద్ధి లేదా? మేము అంగ భూములు ఎత్తుకపోయినావా, జాగలు ఎత్తుకపోయినావా, ఎండ ఎత్తుకపోయినావా, బంగారం ఎత్తుకపోయినావా? కొడుకుల కోడళ్ళకు బుద్ధి చెప్పుదామని ఇంటి ముందట కట్టిందిలే అమ్మో. దాసి
నీ బాంచనైతే కవిరిచిన కర్రె పందినట్టుంటారు.
ఆ దేవుడు అందరిని ఒక రకంగా పెడతాడానవ్వా? నిన్ను పెట్ట తిరగ నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగ నన్ను పెట్టిండు.
ఏం పెట్టుడే పాడువాడ బద్ది పోషమ్మను ఊదించినాడు, ఊదించరు నిన్ను.
ఆ ఏం చేయనవ్వా, నా రాత గిట్టున్నది కానీ చెల్లే లంజరాని.
లంజరాని కాదే సంజరాని అనాలే.
అయ్యో గదే సెల్లే, సంజరాని పిలవద్దునే, లంజరాని సెల్లే. ఏం చేస్తాను సెల్లే?
నేను రికా ఉంటే ఆడదాన్ని నానే. నేను పొయ్యిల బుడి తీసి గుడిసె మీద వారొస్తాను.
అయ్యో పొయ్యిల పూర్తి తీసి గుడిసె వారు వస్తుంటా, గుడిసె కాలిపోలే.
కాదే గుడిసెల కాదే, గుడిసె మీద
మీద
గదే గుడిసె మీద పోతే గుడిసెలు కాలిపోవా?
కాలిపోనే.
కాలిపోతే ఏమవుతుంది?
నా ఎండాకాలం తిన నాకు గుడిసె కాలిపోతే ఎంఆర్ఓ దగ్గర పోదామంటే ఒక్కరు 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 రమ్మంటే ఒక్కరు రాలే. రాకపోతే నేను నా పొయ్యిల బుడి తీసుకుపోయి మంది కొంపల మీద పోసిన,
10 కొంపలైన 10 కొంపలైనా పోసినావా?
వాళ్ళు కాలాలే. 10 కొంపల మీద పోసిన, ఇక ఆ 10 మంది వాళ్ళ కాలిన వల్ల నా ఇంట వాళ్ళ అత్తరాన్ని మంది కొంపల మీద పోసేస్తాను.
నీ అంటే ఏడికత్తిన మండలం ఆఫీస్ పోయి ధర్న వేస్తే నీ ఒక్కదాని గురించి 10 మంది ఇల్లుగా అలవెడతావు. ఆ 10 మంది నీ ఎంబడి అత్తే మండలం ఆఫీస్ పోయి ధర్న వేస్తే వాళ్ళకో 10 ఇల్లు నీకో ఇల్లు వాళ్ళతో కానీ మంది కొంపలు కాలబెడుతున్నావు. ఓషముండా నీ ఒక్కిళ్ళ గురించి 10 కొంపలు కాలబెడతావు నీ కాదు మాట.
నీ గృహపాడు.
మరి ఒక్కరు పాపం అన్న దానే నన్ను
మరి నీ ఒక్కిల్లు కాలిందని 10 ఇల్లు కాలబెట్టుకొచ్చినావు. నా వాడకు మొగుడు చచ్చిపోయినాట.
ఎవరు?
నువ్వే
నేనా? ఆ రోజు నన్ను దగ్గర తాయిలు
అరే సంవత్సరం వీళ్ళు పెట్టినా అయితే లంగముండ.
నేను పోతేనే నమ్మో నాకు లేడా లంబి.
గప్పుడు చూడు ఏడేడు మెడల్లా ఏడు ఏడు మెడల్ల కలిగి 8 7 పరంగి దాసలు చూడవమ్మ. ఓ చేతులు నీళ్ళు పట్టుకోని ఓ చేతులు మళ్ళీ పట్టుకున్నారమ్మా. పిల్లలా దొరసాని వేడి పోయి పాదాలు కడిగిపోయిన తల్లుకుంటావా. అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్ల నేరడి జమేదారి కోయిలో, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, దాసివారి బిడ్డలే జమేదారి కోయిలో,
వాళ్ళ కర్మకాంతలే జమదారి కోయిలో, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో,
అల్లనే జమేదారి కోయిలో, అల్లనే జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో,
జమేదారి కోయిలో, జనముంగ దాటనే జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో,
ముగల్ల దర్వాజా జమేదారి కోయిలో.
ముందుంగ దాటనా జమదారి కోయిలా.
దొరసాని వేడికి జమేదారి కోయిలో, వాళ్ళ వద్ద ఉన్నదే జమేదారి కోయిలో.
దొరసాని దాడికి జమేదారి కోయిలో, అల్లన్న వచ్చనే జమేదారి కోయిలో.
కుడిపాదము కడిగిన జమేదారి కోయిలో, కుడిదురులు దువ్వెనే జమేదారి కోయిలో.
అల్లల్ల నేరడి జమేదారి కోయిలో, వాళ్ళ నేరడి జమేదారి కోయిలో.
ఎడమ పాదము కడిగిన జమేదారి కోయిలో, ఎడమ దువ్వెనే జమేదారి కోయిలో.
అల్లల్ల నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో.
అవ్వా దొరసాని, గా బువ్వదిన కాలు చెప్పని గడవలో ఇల్లు నిండవ్వా.
ఓ ఏం కాలే
బువ్వదిన కాలవ్వా
కాలు పోయింట దిక్కువల్ల బొడ్డి.
గదేనవ్వా, గా కుడిపాదం తీసి చెప్పని గడవలో ఇల్లు నిండవ్వా. ఈ చింతకుంట రాపల్లి చిన్నోళ్ళు కాదవ్వా, నువ్వు ఎర్రవచ్చని పొల్ల అడవిలోకి వెళ్ళి రావంగా ఏమన్నా కావినో మోవినో అని ఆశపడుతుందవ్వా.
ఓ తల్లి, కామినో మోవినా నువ్వు ఉండంగా ఏ దయ్యం ఆశపడుతుంది?
ఓ
ఆనికి ఆనే చెట్టు చెప్పు కట్టినట్టేనే.
ఓ బాడి కావు, ఆనిగ చెట్టుకు చెప్పేందుకు కడతారా?
ఆనే చెట్టు చెప్పు కడితే ఎవరన్నా కాయ తెంపుతారా?
తెంపరు, అస్సలు కొంటవు.
ఎవరన్నా కొంట పోతారా? అబ్బో అది కోడి కొజ్జది ఉన్నట్టున్నారు, ఆనే చెట్టు చెప్పు కట్టిండ్రు కాయ తెంపద్దు అని చూసిన వాళ్ళు అటే మారిపోతారు కానీ కాయ తెంపరు.
తెంపరు.
నువ్వు ఉండంగా ఏ మంత్రకాడ ఆశపడతాడు, ఏ యంత్రకాడ ఆశపడుతుంది, ఏ దయ్యం ఆశపడుతుంది, ఏ భూతం ఆశపడుతుంది? నువ్వు ఉండంగా
నిన్ను పెద్ద ఊహితిరి ఇంట్లో పెద్దవాడు నువ్వేనే.
అందుకే రా మూతకళ్ళ బాడు కావు. తల్లి దొరసాని 5 ఇచ్చగల 10 ఇచ్చి నన్ను సీత ఉంచుకుంటాను కాబట్టి ఎవడిచ్చిన కాడ తంగెలు కాలే. అవ్వ ఏ పని చెప్తే ఆ పని చేస్తానా.
ఏ పని ఎప్పుడు కాదే, నువ్వు ఉంటే ఆమెకు చిట్టి తాకది. యంత్రకాడు మంత్రకాడు ఆశపడడు, అందుకే నిన్ను పెట్టుకున్నది ఆమె.
రాకుంటే నీలో నువ్వు ఎవరు మంత్రగాను ఉన్నట్టే ఉంటే బాడు కావు.
బాబా ఇగో ఈమె ఫోటోలు తీయి, ఊరు
పెద్ద పాపాలు ఉన్నట్లు నీ తాడు చెప్పుండు
ఊరుకు ఫోటోలు తీసి కొత్త బిల్డింగ్ కట్టు.
ఏ
అవ్వ ఫోటోలు ఆ బిల్డింగ్ కు చిట్టి తగులుతా పట్టుకో.
వీడు బంగ్లా కట్టుకున్నాడు మొన్న కానీ
మాయమ్మ భార్య భర్తల భవనాలు నిండుకున్నారమ్మా.
లోగిళ్ళ బియ్యటికి వచ్చినప్పుడు ఆ తల్లి చూడు అటువంటి గుంతల దేవి ఫలవు తిన్న తల్లి కక్కచ్చు రాగది, కళ్యాణం వచ్చి రాగదమ్మా. అలాంటి వాళ్ళకు పుణ్యాన 9 గడియలైతే ఇలాంటి వాళ్ళకు పాపాన 10 నెలలు. అమ్మా దాసిలార ధర్మకాంతలారా, అమ్మా దాసి పుట్టవీధి నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో ఆ కట్టవీధి నిమ్మ కాయల నిమ్మ దువ్వియో. ఆ మాలినా ముద్ర మీద మనసాయే అత్త దువ్వియో తనమాయే అత్త దువ్వియో.
అయ్యో నాగరికాలే రమ్మ మీ మామ నడుగు, దువ్వియో మీ మామయ్య నడుగు, దువ్వియో.
ఆ మల్లె తోటల్లా ఉన్న ఓ మామగారు దువ్వియో నా మామగారు.
అక్కడ చూస్తున్నాడు మీ మామ.
మాలినా ముద్దల మీద మనసాయే మామా దువ్వియో తనమాయే మామా దువ్వియో.
అయ్యో నాగరికాలే రమ్మ మీ మామ నడుగు, ఏడి మీ బావేడు మీ మామయ్య నడుగు, దువ్వియో. అరే మీ బావ కాదు ఆయన నడుగు.
ఆ బంతి తోటల్లా ఉన్న ఓ బాబా గారు దువ్వియో నా బాబా గారు దువ్వియో.
నాయనేనా తోపైనా ఒకవేళ ముట్టుకున్నాడు పొలాలు.
మాలిలా ముద్దల మీద మనసాయే బాబా దువ్వియో తనమాయే బాబా దువ్వియో.
అయ్యో నాగరికాలే రమ్మ మీ అక్క నడుగు, దువ్వియో మీ ఆరాలు అడుగు, దువ్వియో. మీ అక్క నడుగు చూస్తున్నాడు గెంజిలు పట్టుకొని.
తోటకూరలో తేటి తోటి యారాలా దువ్వియో సాటి యారాలా దువ్వియో.
నీవేంటి?
మాలిలా ముద్దల మీద సాయే అక్క, దువ్వియో మనమాయే అక్క, దువ్వియో.
అయితే మరి ఏ పలారం మీద కాయసు కలిగితే ఆ పలారం చేసి పెడతాను దాసోళ్ళు. అంటే అంటే గడియల కొద్ది గర్భిణీ కలుగుతుంది కాదు నావా. రాజు శిరశాల మహారాజు. మరి కొడుకులతోటి కోడళ్ళతోటి చెప్పినోడు కాదు. మరి కొడుకులతోటి కోడళ్ళతోటి చెప్పకుండా దబా దబా కత్తిరికాడి పోయి ఆ కొడుకులకు చూసినవా చెరు 12 ఎకరాల భూమి పట్ట చేసిండు. చెరు 12 ఎకరాల భూమి, 780 ఎకరాల భూమిలో చెరు 12 ఎకరాల భూమి 24 ఎకరాల భూమి పట్ట చేసి, అరే మరి 760 ఎకరాల భూమి ఊళ్ళో ఉన్న ప్రజలకు భూములు వంచుతున్నాడమ్మా. జాగలు వంచుతున్నాడమ్మా. ఇక ఇది మల్ల ఏది, ఇది ఎల్ల ఏది, ఇది లచ్చ ఏది, ఇది పోషయ్య భూమి కాయమని ఇక అచ్చిన వాళ్ళకి వచ్చినట్టురా. ఎవరికాయన వాళ్ళ చేతుల పెట్టబట్టలే. అరే కాయలు చేత బట్టి మరి ఎవరి కాయన వాళ్ళ చేతుల పెడతాడట. మరి భార్య భర్తలు ఉన్న వాళ్ళకు ఎకరం, మరి భార్య చచ్చిపోయిన వాళ్ళకు 20 గుంటలు, భర్త చచ్చిపోయిన వాళ్ళకి 20 గుంటలమ్మా. మరి భార్య భర్తలు ఉండి ఒక్క కొడుకు బిడ్డ ఉన్నోళ్ళకి ఎకరున్నర భూమి.